రేఖా గుప్తా ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరగబోతోంది. ఇందుకోసం రామ్లీలా మైదానం ముస్తాబైంది. అతిరథ మహారథులు ఈ వేడుక కోసం తరలి వస్తున్నారు. ఇప్పటికే సీఎంగా ప్రమాణం చేసే రేఖా గుప్తా, మంత్రులుగా ప్రమాణం చేసే ఆరుగురు రామ్లీలా మైదానానికి బయలుదేరారు. ఇరవై ఆరేళ్ల తర్వాత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన బీజేపీ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తోంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ముఖ్యమంత్రిగా రేఖా గుప్తాతో లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. రేఖా గుప్తాతో పాటు మరో ఆరుగురు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. పర్వేష్ వర్మ, మంజిందర్ సిర్సా, ఆశీష్ సూద్, పంకజ్ కుమార్ సింగ్, రవీందర్ సింగ్ ఇంద్రజ్, కపిల్ మిశ్రా మంత్రులుగా ప్రమాణం చేయనున్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అతిరథ మహారథులంతా హాజరుగానున్నారు. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు ఇరవై రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు ఈ వేడుకలో భాగం కానున్నారు. ఎన్డీఏ పక్షాల నేతలు హాజరు కానున్నారు. A P C M Chandrababu Naidu, deputy C M, Janasena అధినేత pawan kalyan కూడా ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొంటారు. వీరితో పాటు కేంద్ర మంత్రులు, వివిధ దేశాల దౌత్యవేత్తలు కూడా హాజరు కానున్నారు. సినీ రంగానికి చెందిన యాభై మంది సెలబ్రిటీలు, పారిశ్రామికవేత్తలు కూడా ఇందులో భాగం కానున్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార వేడుకకు ఎనభై వేల మంది పాల్గొనేలా ఏర్పాట్లు చేశారు. ఢిల్లీ రైతులను, కేంద్ర పథకాలతో లబ్ధి పొందిన వారిని ఔత్ సెరమనీకి ఆహ్వానించారు. ఇందుకోసం వెయ్యి బస్సులు ఏర్పాటు చేశారు. ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వారందరినీ వేడుకకు ఆహ్వానించారు. ఇక రేఖా గుప్తా ప్రమాణ స్వీకారానికి ముందు కైలాష్ ఖేర్ మ్యూజికల్ ప్రోగ్రాం నిర్వహించనున్నారు.
सत्ताईस सालों के बाद में दिल्ली में भारतीय जनता पार्टी की सरकार बनने जा रही है। मैं आज खास आज खास तौर पर हमारे प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र मोदी जी का, जिनके विकास के ऊपर में दिल्ली के लोगों ने विश्वास जताया और दिल्ली के लोगों को विश्वास है कि नरेंद्र मोदी जी के नेतृत्व में हम दिल्ली को दुनिया की सबसे सुंदर राजधानी बनाने में सफल होंगे। मैं हमारे पार्टी के राष्ट्रीय अध्यक्ष आदि नड्डा जी का।